This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉన్నాము. ఇక్కడ చదువుతున్న విద్యార్థులు ఒక రైతు పంట పండించే విషయంలో మొదటి నుంచి చివరి వరకు ఎలా కష్టపడతారని వాళ్ళే స్వయంగా పొలాల్లోకి వెళ్ళి ఒక రైతుగా ఒక స్టూడెంట్ ఒక అద్భుతమైన డాక్యుమెంట్ చేశారు. ఆ డాక్యుమెంట్ను ఈరోజు ప్రిన్సిపల్ గారు ఇనాగ్రేషన్ చేశారు. విద్యార్థులే రైతులుగా ఈ డాక్యుమెంట్ చేయడం ఎలా ఉంది అనేది మనం ప్రిన్సిపల్ గారు అశోక్ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
చాలా అద్భుతం అండి. అంటే రైతులు ఏ విధంగా అంటే విత్తనాలు విత్తినప్పటి నుంచి చేతికి పంట చేతికి వచ్చేంత వరకు ఏ విధంగా కష్టపడుతున్నారు అనేది ఆ డాక్యుమెంటరీలో అంటే షార్ట్ ఫిలింలో చూపించడం జరిగింది. అంటే షా ఈ రోజుల్లో ఎందుకంటే షార్ట్ ఫిలిం అనేది ఒక మంచి మీడియా, దాని నుంచి మనం ఒక మంచి మెసేజ్ సొసైటీకి ఇవ్వచ్చు. ఏ విధంగా రైతులు ఇబ్బంది పడుతున్నారు, రైతు భూమిని నమ్ముకుంటాడు కాబట్టి అంటే వ్యవసాయదారణం వ్యవసాయం పైన అంటే వర్షాధారం పంటలు చాలా తెలంగాణలో వేస్తారు. వర్ష వర్షం టైంకు రాకున్నా లేదా వర్షాలు అది ఎక్కువ వచ్చినా కూడా ఏ విధంగా రైతు నష్టపోతున్నాడు అనేటువంటి భావన అది దాంట్లో చూపించారు. అదేవిధంగా రైతు నష్టపోయినా కూడా మళ్ళీ ఆశతోటి మళ్ళీ అప్పో సప్పో తెచ్చి మళ్ళీ వ్యవసాయం చేస్తాడు. సో అది కూడా అక్కడ బాగా చూపించడం జరిగింది. టోటల్గా రైతు మధ్యవర్తుల వల్ల ఏ విధంగా నష్టపోతున్నారు అనేది కూడా మా స్టూడెంట్స్ దాంట్లో చూపించడం జరిగింది. చాలామంది మంచి డాక్యుమెంటరీ తయారు చేశారు. అంటే వేరే అంటే వాళ్ళే నిజంగా పొలంలోకి వెళ్ళి వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యి రైతు కష్టాలు ఏ విధంగా ఉన్నా ఒక రైతుగా టీ స్టూడెంట్స్ అయినా కూడా రైతుగా అక్కడ పొలంలోకి వెళ్ళి చేస్తూ దాన్ని రైతుల యొక్క కష్టాలని మన కళ్ళం కట్టినట్టు చూపించడానికి ప్రయత్నం చేశారు. చాలా అద్భుతంగా ఉంది. దానికి ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్ హెచ్ఓడిని, తర్వాత ఫ్యాకల్టీ మెంబర్స్ని అందరినీ, స్టూడెంట్స్ పాల్గొని దీంట్లో పాల్గొనేటువంటి స్టాఫ్ మెంబర్స్, తర్వాత స్టూడెంట్స్ అందరికీ తన యొక్క ధన్యవాదాలు.
నా పేరు Rajinikanth, Malla Reddy college of engineering E C E third year. నేను చేసిన దానికి నాకు ఫలితం దక్కింది అనిపించింది. అయినా మళ్ళీ రైతును చూస్తే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే కన్సిస్టెన్సీ. ఎన్ని డౌన్ఫాల్స్ వచ్చినా కూడా అప్పు చేసి మరీ మళ్ళీ పంట పంట వేస్తాడు, అది నేర్చుకోవచ్చు. చాలా మోటివేషన్ నేర్చుకోవచ్చు. కానీ దాంట్లో కూడా చాలా కష్టం ఉంటుంది. నా లైఫ్లో పెద్ద మెమరీ అంటే ఇదే అయిపోద్ది. చాలా thank thank you so much sir. మళ్ళీ మళ్ళీ రాదు ఇట్లాంటిది. Thank you sir, మీకు కూడా అందరికీ thank you sir. ఈ డాక్యుమెంట్ రైతులకే అంకితం చేస్తున్నాం.